జనరల్ మేజర్ నారాయణ గారు ఏమంటున్నారంటే, ఉగ్రవాదులకి మతం లేదు, ఉగ్రవాదులు మతం లేకుండా వాళ్ళకి వాళ్ళు వీళ్ళనేం లేదు, వాళ్ళ యొక్క పని కోసం ఎవరినైనా చంపుతారు అంటున్నారు. కానీ అదంతా పచ్చి అబద్ధం. వాళ్ళు మతం కోసమే పనిచేస్తున్నారు. మతం వాళ్ళ నరనరాన జీర్ణించుకుపోయింది. భారతదేశంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి మదర్సాలను కూడా ఎంక్వైరీ చేయాలి. అక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులు ఏమవుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళ మీద కూడా నిఘా పెట్టాలి అని మన జనరల్ మేజర్ నారాయణ గారు అయితే పునరుద్ఘాటిస్తున్నారు. చాలా ఫైర్గా మాట్లాడుతున్నారు. ఆయన నిక్కచ్చిగా నిజాలు మాట్లాడేటటువంటి మనిషి. నిజంగా పనికిరాని సోది ఏది మాట్లాడరు. పాకిస్తాన్ని కొట్టాలంటే మనం ఏ విధంగా అయితే మాట్లాడుకుంటామో ఆ విధంగానే ఉన్నారు. అది కూడా లాజికల్లీ, ప్రాక్టికల్లీ. ఏదో నోరుంది కాబట్టి మాట్లాడేయడం కాదు, ప్రతిదీ ప్రాక్టికల్గా మాట్లాడతారు కాబట్టి ఆయన అంటే అంత విలువ. వాస్తవాలు మాట్లాడతారు ఆయన. ఉగ్రవాదం ఎందుకు లేదు, ఉగ్రవాదులకి మతం ఎందుకు లేదు, ఉగ్రవాదులుగా మారుతున్నటువంటి వారు ఎవరో చూడాలి మనం. ఈరోజు వైట్ కాలర్ ఉగ్రవాదం బయటకు వచ్చింది. వాళ్ళందరూ కూడా మదర్సాల్లో చదువుకున్నటువంటి వారే. దాన్ని ఎందుకు మనం ఉపేక్షిస్తున్నాం? ఆ విషయం ఎందుకు బయటికి మాట్లాడలేకపోతున్నాం? ఎందుకు భయపడుతున్నాం? ఎందుకు మరి ముస్లింలందరూ వచ్చి వాళ్ళని ఖండించలేకపోయారు? ఏ ముస్లిం సమాజం అంతా కూడా మతం లేనటువంటి వీళ్ళని ఉరిశిక్ష అయినా వేయండి, ఏదైనా చేయండి, దీన్ని మేము ఖండిస్తున్నామని ఎందుకు రాలేకపోయారు అని ఇప్పుడు ఆయన అయితే నిజంగా నారాయణ గారు చాలా గట్టిగా మాట్లాడారు. వాస్తవాలు ఇవన్నీ ఆయన మాట్లాడినటువంటి.